Q nine న్యూస్కు స్వాగతం. ఎల్ఇడి లైట్ల ద్వారా వాహనదారులు ఇబ్బందులకు గురవుతున్నారని, కళ్ళు మిరుమిట్లు గొల్పే తేజస్సుతో నీలు రంగులో కనబడే ఎల్ఇడి లైట్ల వల్ల యాక్సిడెంట్లకు బలవుతున్నారని, వెనుక భాగాన రేడియం స్టిక్కర్లు లేక, ముందు భాగాన హెడ్ లైట్లపై స్టిక్కర్ లేక రోడ్డు మరియు ముందున్న వాహనం కనబడక ప్రమాదాలకు గురవుతున్నారని వాహనదారులు తెలిపారు. ఎల్ఇడి లైట్లపై RTA అధికారులు వాహనదారులకు తగిన సూచనలు చేస్తూ రోడ్లపై తనిఖీలు చేయాలని, ఎల్ఇడి లైట్ల వల్లనే ఎక్కువ రోడ్లు ప్రమాదాలు జరుగుతున్నాయని వాహనదారులతో పాటు జనాలు కూడా బెంబేలెత్తుతున్నారు. రోడ్డు ప్రమాదాలను అరికట్టాల్సిన బాధ్యత RTA అధికారులపై ఉందని, ప్రమాదాలు జరగకుండా చూడాలని వాహనదారులు అంటున్నారు. గతంలో ఎల్ఇడి లైట్లపై నిషేధం ఉండేదని, ఇప్పుడు కంపెనీ వాళ్ళే ఎల్ఇడి లైట్లు ఫిట్ చేస్తున్నారని వాహనదారులు తెలుపుతున్నారు. ఎల్ఇడి లైట్లు కన్నులు కనబడకుండా చేస్తాయని, అందుకే రాత్రి వేళల్లో ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయని అంటున్నారు. ఇకనైనా తగు చర్యలు RTA వారు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.